Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి Westfacing హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు సౌత్ వెస్ట్ కార్నర్లో ఉన్న హౌస్. ఇది వచ్చేసి మనకు రాంపల్లి విలేజ్ దగ్గర లొకేటెడ్ అయింది. రాంపల్లి విలేజ్ మెయిన్ రోడ్ నుంచి exactly one point five kilometer డిస్టెన్స్లో ఉన్న property, one twenty two square యార్డ్లో లొకేటెడ్ అయిన హౌస్ అండి. దీని డైమెన్షన్ చూసుకుంటే మనకు ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ డైమెన్షన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది ప్రైస్ వచ్చేసి మనకు. అలాగే స్టెప్స్కు గ్రానైట్, స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇస్తున్నారు. మెయిన్ డోర్ చుట్టూ కూడా మనకు టైల్స్ ఇవ్వడం జరిగిందండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకు టేక్ వుడ్తో మెయిన్ డోర్ ఇస్తున్నారు. అలాగే పార్కింగ్లో మంచి టైల్స్ ఇవ్వడం జరిగింది. హౌస్ వచ్చేసి మనకు మంచి సెట్ బ్యాక్స్లో ఉంటుందండి. హౌస్ చూడొచ్చు, ఇంటి లోపల ఇల్లు చాలా బాగుంటుంది. అలాగే డోర్ వచ్చేసి మనకు డబుల్ డోర్ ఇవ్వడం జరిగింది. ఒకసారి డోర్ యొక్క డిజైన్ చూడొచ్చు. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి మనకు Marbles వాడడం జరిగిందండి. అలాగే మంచి పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఒకసారి కలర్స్ కూడా చూడొచ్చు. కలర్స్ కోటింగ్ కూడా అవ్వడం జరిగింది. మనకు మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. అలాగే వెంటిలేషన్ పర్పస్లో మనకు వుడ్తో ఉన్న విండోస్ ఇస్తున్నారు. Marbles కూడా మంచి ప్యాటర్న్ డిజైన్ ఉన్న Marbles ఇవ్వడం జరిగిందండి. తర్వాత ఇదంతా వచ్చేసి మనకు టీవీ యూనిట్. టీవీ యూనిట్ చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉన్న టీవీ యూనిట్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు మనకు. two B H K house అండి మనకు. ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. కిచెన్ చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉంటుంది. అలాగే కిచెన్లో ప్లాట్ఫామ్ కంప్లీట్గా గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. కిచెన్లో కూడా మనకు వెంటిలేషన్ పర్పస్లో విండో ఇవ్వడం జరిగింది. అలాగే టైల్స్ కూడా చూడొచ్చు, మంచి లుక్ డిజైన్ ఉన్న టైల్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్, అలాగే వాష్ బేసిన్ పాయింట్. తర్వాత ఇక్కడ మనకు ఒక లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మనకు పాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత హాల్లో నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు దీనిలో కామా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్. ఇది బాత్రూంలో టైల్స్ చూడొచ్చండి, చాలా బాగున్నాయి. మంచి లుక్ ఉన్న టైల్స్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు. డిజైన్ పరంగా చాలా బాగున్నాయి. ఇంటి లోపల డోర్స్ కూడా ఫిట్ అయిపోవడం జరిగిందండి. ఒకసారి డోర్స్ వాటి డిజైన్ చూడొచ్చు, మంచి క్వాలిటీగా ఉన్న డోర్స్ ఇస్తున్నారు వీళ్ళు.
తర్వాత హాల్లో నుంచి ఇటుగా వెళ్తే ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అలాగే అవుట్ సైడ్ సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి కూడా మనకు డోర్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది మనకు. అలాగే పాల్ సీలింగ్ డిజైన్స్ చూసుకోవచ్చు అండి. మంచి latest model fall ceiling designs ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్లో చాలా బాగుందండి హౌస్ మనకు, కార్నర్ బిట్ కాబట్టి. తర్వాత వాస్తు ప్రకారం మనకు ఈశాన్య మూలగా బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఇదంతా కూడా సెట్ బ్యాక్స్ చూడొచ్చు. ఇక్కడ కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇస్తున్నారు కిచెన్ బ్యాక్ సైడ్ వచ్చేసి. మంచి స్పేసియస్గా ఉన్న హౌస్ అండి. One twenty two square yard house just మనకు ఫిఫ్టీ ల్యాక్స్కి ఇస్తున్నారండి. మనకు చాలా తక్కువలో ఉంది. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.